హాయ్ అండి, అందరికి నమస్కారం. టూ డేస్లో వరలక్ష్మి పూజ రాబోతుంది, వరలక్ష్మి వ్రతం ఉండబోతుంది. సో అందరూ వరలక్ష్మి వ్రతానికి ముందుగానే ఆ రోజు టెన్షన్ పడకుండా ముందు రోజే ఈ సామాగ్రి ఏమేం కావాలో పూజ సామాగ్రి మొత్తం ఇలా సిద్ధం చేసుకోండి. సో ఈ video లో క్లియర్గా మీకు ఏ ఏ సామాగ్రి కావాలి, ఏం కావాలి అనేది అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని ఫుల్ video చూడండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమేమి వస్తువులు కావాలి, ఏ వస్తువులు కావాలి అనేసి. సో ఫస్ట్ అయితే ముందుగా అయితే నేనైతే ఈ సామాగ్రి అంతా ఈరోజు వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఒక టూ డేస్ ముందే తెచ్చేసుకుంటే మనకు పూజ రోజులో హడావిడి ఉండదన్నమాట. ప్రశాంతంగా టైంకి అన్నీ ఉంటాయి, మర్చిపోకుండా ఉంటాము. ఏదైనా మర్చిపోయినా నెక్స్ట్ డే వెళ్ళి తెచ్చుకుంటాం కాబట్టి ఎలాంటి హడావిడి లేకుండా ముందుగానే పూజ సామాగ్రిని తెచ్చేసుకోండి. సో ముందుగా మనకు పూజకి మెయిన్ కావాల్సింది అమ్మవారి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో అండి. ఈ లక్ష్మీదేవి ఫోటో కలశంతో ఉన్న ఫోటో తెచ్చుకుంటే మంచిది. సో నేనైతే ఈరోజు కలశంతో ఉన్న అమ్మవారి ఫోటోనైతే తెచ్చుకున్నానండి. ఇంకా అమ్మవారికి ఫోటోతో పాటు మనం ప బట్టలు చూపించుకోవాలనుకుంటే, చీర చూపించుకోవాలంటే ఒక చీర కూడా తెచ్చుకోండి. లేదు చీర చూపించుకోలేము అనుకునే వాళ్ళు రెండు జాకెట్ ముక్కలు తెచ్చుకున్నా సరిపోతుంది. అట్లాగే మనకు ఒక ఐదు ముత్తైదువులకి మనం పసుబొట్టు ఇస్తాం కాబట్టి ఐదు బ్లౌజ్ పీసులు అయితే తెచ్చుకున్నాను నేను. సో మీ శక్తిని బట్టి తెచ్చుకోవాలనుకుంటే బ్లౌజ్ పీసులు తెచ్చుకోండి, లేదా బనానా అవి పెట్టేసుకోండి. ఇంకా అమ్మవారికి మనం ఫోటోకి పెట్టడానికి వస్త్రం కావాలి అండి. వస్త్రం మనం దూదితో చేసిన వస్త్రం అయితే కంపల్సరీ. ఇది అమ్మవారికి పెట్టడానికి, అలాగే లక్ష్మీ గణపతికి పెట్టడానికి కూడా వస్త్రం అనేది చాలా ముఖ్యం. ఇంకా దాంతోపాటు కుంకుమ, పసుపు కుంకుమ అనేది చాలా అవసరం అన్నమాట. పసుపు అయితే చాలా ఎక్కువనే తెచ్చుకోండి, ఎందుకంటే అమ్మవారి పీట పూజించడానికి కావాల్సి ఉంటుంది. మనం పసుపు బొట్టు ఇచ్చే ఐదు ముత్తైదుల కాళ్ళకు పసుపు రాయడానికి పూజకి చాలా అవసరం అన్నమాట. అందుకే పసుపు కుంకుమ, పసుపు అయితే కొంచెం ఎక్కువనే ఉండేటట్టు చూసుకోండి. దాంతోపాటుగా మనం చిన్న చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఇవైతే మనం అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి పసుపు కుంకుమ ప్యాకెట్లు అవసరం అండి. సో అది ఇంకా అమ్మవారికి మనం తాంబూలం పెట్టడానికి, అలాగే ముత్తైదులకు తాంబూలం పెట్టడానికి వక్కలు, ఖర్జూరాలు, అలాగే పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు కూడా కావాలి. దాంతోపాటు ఎర్రటి వత్తులు, ఈ వత్తులు అమ్మవారి దగ్గర కామాక్షి దీపంలో పెట్టి వెలిగిస్తే చాలా మంచిది. సో వత్తులు, ఎర్రటి వత్తులు, నేనైతే ఎర్రటి వత్తులు, పసుపు వత్తులు, అలాగే తెల్ల అన్ని వత్తులు తెచ్చుకున్నాను. ఇంకా అమ్మవారికి ముఖ్యంగా కావాల్సింది నెయ్యి. పూజ మన పూజ టైంలో దీపం, నెయ్యి దీపం పెడితే చాలా మంచిది. సో నెయ్యి దీపం పెట్టడానికి ఆవు నెయ్యి, అట్లాగే నైవేద్యం కోసం పరమాన్నంలో ఆవు నెయ్యి వేస్తే మంచిది. అట్లాగే దారం ఉండా అండి, ఇది కంకణాలు తోరణాలు కట్టడం కోసం. బెల్లం, బెల్లం అయితే పరమాన్నం కోసం చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది కాబట్టి బెల్లం కూడా తీసుకోండి ముందుగానే. అట్లాగే గాజులు అండి, అమ్మవారి తాంబూలంలో పెట్టడానికి గాజులు, అలాగే ముత్తైదులకి వేయడానికి గాజులు, ఎన్ని గాజులు ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నారో దాన్ని బట్టి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే బియ్యం, బియ్యం అయితే అమ్మవారి పీట కింద పెట్టడానికి అండి. పీట మనం ఫోటో కింద పెట్టడానికి బియ్యం అవసరం ఉంటుంది. దాంతోపాటుగా కర్పూరము వెలిగించుకోవడానికి, అమ్మవారికి హారతి ఇచ్చుకోవడానికి, అలాగే ఒక కామాక్షి దీపం, అట్లాగే ప్రమిదలు కూడా. దాంతోపాటుగా అమ్మవారి కోసం అమ్మవారి పూజలో మనకు కాయిన్స్ అయితే వాడతామండి. రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు కాయిన్స్ ఉంటాయి కదా, అవి కూడా. అలాగే అమ్మవారి కొట్టడానికి ఒకటి రెండు కొబ్బరికాయలు, నేనైతే రెండు కొబ్బరికాయలు తీసుకుంటాను, మీకు ఒకటి చూపిస్తున్నాను. అట్లాగే నాకైతే నాకు తోచినవైతే పెడుతున్నానండి. ఇంకా అమ్మవారికి ధూపం పెట్టడానికి మనం అగరబత్తులు అగరబత్తులు వెలిగించుకోవడానికి ఈ ప్లేట్లు ఎందుకంటే తాంబూలం ఇవ్వడానికి, అంటే ముత్తైదులకు తాంబూలం ఇవ్వడానికి ప్లేటు, చిన్న చిన్న కప్స్ ఏమో నైవేద్యం పెట్టడానికి అండి, పెట్టి ఇవ్వడానికి. ఇంకా దాంతోపాటుగా గంధము, గంధం అయితే ఖచ్చితంగా గంధము, పసుపు, కుంకుమ అయితే ఇవి ముఖ్య పాత్ర వహిస్తాయి కదా పూజలో. సో ఈ మూ ఇవైతే కంపల్సరీ అండి. అలాగే ప్రమిదాలు, ప్రమిదాలు దీపం పెట్టుకు పెట్టుకోవడానికి మనం గణపతి, లక్ష్మీ గణ అది గౌరమ్మ గణపతి దగ్గర రెండు ప్రమిదాలు అమ్మవారి దగ్గర పెట్టుకుంటాం కదా, సో దానికి తగినట్లుగా అరేంజ్ అయితే చేసుకోండి. ఇంకా ఇంకా పూజకి మెయిన్ అయితే పీట, అమ్మవారి ఫోటో, ఇంకా పూజ సామాగ్రి అన్నీ ముందుగానే ఒక రెండు రోజుల ముందే వెళ్ళి తెచ్చేసుకున్నాం అనుకోండి, టైంకి ఎలాంటి టెన్షన్ హడావిడి లేకుండా చక్కగా చేసుకోవచ్చు పూజ. ఇంకా ధూపం, సాంబ్రాణి కూడా తెచ్చుకున్నాను. అలాగే జువ్వాదు అంటే అమ్మవారికి పర్ఫ్యూమ్, సుగంధ ద్రవ్యాలు చాలా ముఖ్యమైనవి కదా, చాలా ఇష్టం అమ్మవారికి. సో సుగంధ ద్రవ్యాలు, తామర ఒత్తులు, సో ఇవన్నీ ముందుగానే నేనైతే అన్నీ ఒక లిస్ట్ పేపర్ మీద రాసుకొని పోయి తెచ్చుకున్నానండి. సో నాకు ఎంతవరకు తెలుసు, నేను కూడా మొదటిసారి చేసుకోండి, నాకు ఎంతవరకు తెలుసు ఎన్ని సామాన్లు అవసరం ఉంటాయో నాకైతే తెలిసిన వరకు తెచ్చుకున్నాను. ఇంకా వాళ్ళ అంటే చాలామంది వాళ్ళకి వేరే సాంప్రదాయాలు ఉంటాయి కదా, వాటిలో కొంచెం ఇంకా వేరే వేరే వాడుతుంటారు. సో దాన్ని బట్టి వాళ్ళకి తగినట్టుగా అలా తెచ్చుకోండి. ఇంకా ఏమన్నా నేను మర్చిపోయినట్టు ఉంటే, ఇంకేమైనా సామాగ్రి దీంట్లో తక్కువైనట్టు ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా తెచ్చుకుంటాను, ఇంకా టైం ఉంది కాబట్టి. సో నేనైతే ఒక రెండు రోజుల ముందుగానే, అంటే ఈ రోజే వెళ్ళి ఈ పూజ సామాగ్రి మొత్తం స్టోర్కి వెళ్ళి మరీ తెచ్చుకున్నానండి. ఒక పేపర్ మీద రాసుకొని వెళ్ళాను అనమాట, ఎందుకంటే మర్చిపోతుంటాము ఏమేమి సామాగ్రి కావాలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ అన్నీ తీసుకున్నాం అనుకోండి, ఆ టైంకి మర్చిపోకుండా ఉంటాము, అన్నీ కరెక్ట్గా ఒక సరిపోయేటట్టుగా తీసుకొస్తామన్నమాట. సో నేనైతే ముందే ఒక లిస్ట్ రాసుకొని పేపర్ మీద అన్నీ ఏ ఏ సామాగ్రి కావాలో తెలుసుకొని రాసేసుకొని మొత్తం ఇక్కడ షాప్కి వెళ్ళి, అంటే మనం పూజ సామాగ్రి షాప్ ఉంటుంది కదా, పూజ స్టోర్కి వెళ్ళి తీసుకున్నాం అనుకోండి, అన్నీ ఒకటే దగ్గర దొరికిపోతాయి, అటు ఇటు తిరగాల్సిన అవసరమే లేదనమాట. సో నేను కూడా పూజ స్టోర్కి వెళ్ళి తెచ్చుకున్నానండి. అలాగే మనకు బియ్య పిండి కావాలి, బియ్య పిండి పసుపు అదే పీట మీద రాసి బియ్య పిండితో ముగ్గు పెట్టడానికి, అలాగే దీపం నూనె కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో అది ఇంకా పండ్లు, అరటి పండ్లు, తమలపాకులు, పువ్వులు ఇవన్నీ తెచ్చుకోండి. ఇవి రెండు రోజుల ముందే తెచ్చుకుంటే పాడైపోతాయి కాబట్టి ఒక రోజు ముందు తెస్తే సరిపోతుంది. అందుకే నేను అవైతే చూపించలేదు. ఇంకా ప్రసాదాలు అయితే ఎవరి శక్తిని బట్టి వాళ్ళు తెచ్చుకో చేసుకోవచ్చు. అందుకే నేను ప్రసాదాలు ఏమేమి చేస్తున్నాను కూడా చూపించలేదు. ఎవరి శక్తిని బట్టి ఎవరేం చేయగలుగుతారో దాన్ని బట్టి తీసుకుంటే మంచిది.
సో ఇదండి నేను ముందుగానే పూజకు కావాల్సిన సామాగ్రి ఈ విధంగా అయితే అన్నీ ఏర్పాటు చేసుకున్నాను అనమాట. సో మీరు కూడా చేసుకునే వాళ్ళైతే ఒకవేళ దీంట్లో చూసి మీకు ఏమైనా యూజ్ అవుతుందంటే వెళ్ళి చేసుకోండి. అట్లాగే వీడియోని అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. రేపు ఇంకా ముందు రోజు ఇంకా ఏమేమి రెడీ చేసుకుంటాననేది రేపటి video లో చూసు తెలుసుకుందాము. ఇవి ఏనుగు బొమ్మలండి. నాకు పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి నేను తీసుకోలేదు. చిన్న సైజులో దొరికితే తీసుకోవడం చాలా మంచిది. అట్లాగే ఏనుగు బొమ్మ అయితే కుడికాలు ముందు పెట్టి ఉండాలి, ఆ బొమ్మలు అయితే చాలా మంచిదన్నమాట. సో నాకు అవి దొరకలేదు, కుదిరితే రేపు వెళ్ళి ట్రై చేస్తానండి. సో ఇది ఈరోజు నా పూజ సామాగ్రి. ముందు రోజే రెండు రోజుల ముందుగానే నేనైతే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. సో మీరు మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి friends. Thank you so much.